ఆ బండపాయ అతను గెలవడు అదిగో సన్నగా ఉన్నాడే మా అన్నయ్య అతనే గెలుస్తాడు గాజ్ బెంక్ లో ఉన్నాడు వాడేం గెలుస్తాడు మా బాబే గెలుస్తాడు లేదు మా అన్నయ్య గెలుస్తాడు మా బాబే గెలుస్తాడు మా అన్నయ్య గెలుస్తాడు అలాగా మీ అన్నయ్య గెలుస్తాడా సరే ఏ ఎక్కడికి దేవుడికి దండం పెట్టుకోవాలని ఏమని ఈసారి మళ్ళీ మీరు పడవెక్కినప్పుడు దానికి చెల్లు పడి మీరందరు గోదావరిలో మునిపోవాలి అమ్మో ఇలా కూడా దండం పెట్టుకుంటారా మీ బాబాయ్య గెలుస్తాడు కానీ అలాంటి గంటలు పెట్టుకోదు నువ్వు సరే మా బాబాయ్ గెలవాలని పెట్టుకో సరే అయితే ఏంటి ఇప్పుడు ఆడి గుండి చెప్పొస్తే నేను డబ్బులు ఇయ్యాలా మీరిచ్చేదే ఉంది బాబాయ్ మా పొలం ఉంది కదా అది అమ్మి ఆహా అమ్మి డబ్బు ఒట్టుకుపోదామని వచ్చామన్నమాట మా తల్లే వాటాలు పని మీ ఐదు పూచి పుల్ల కూడా లేదు ఇక్కడ మా అమ్మ నాన్న డిగ్రీ దాకా చదివిచ్చారు అది గుర్తుంచుకోండి వాడు చదువుకున్నాడు కాబట్టి వాడికి ఐదు ఎకరాలు పంచారు మీరు చదువుకోలేదు కాబట్టి మీకు ఇరవై ఎకరాలు ఇచ్చారు అయినా ఇవాళ వారి ప్రాణం మీదకి వచ్చి అవసరమై వాడి పొలం వాడు అమ్ముకుంటానంటే మీరు అభ్యంతర పెడతారేంటండి అయినా వారికి చదువు వచ్చింది చదువుకున్నాడు మీకు చదువు రాలేదు చదువుకోలేదు రాలిపోతాయి మరో మాట మాట్లాడే ఉంటే నాకు చదువు రాదు కాదు ఆడి కోసం త్యాగం చేశా అన్నయ్య నువ్వు బలకా బలకం పట్టుకో నేను పలుకు బార పట్టుకుంటానన్నా అన్నయ్య నువ్వు బళ్ళోకెళ్ళు నేను బర్రెల కాపలాకి వెళ్తానన్నా అన్నయ్య నువ్వు లాగు చొక్కా వేసుకో నేను గ్లాసి పెట్టుకుంటానన్నా ఇలా ఆడి కోసం త్యాగాలు చేయబెట్టి ఆడు చదువుకోను అయిపోయాడు ఇంకా ఆడి కోసం త్యాగాలు చేసి నా పెళ్ళం కల్లా రోడ్డు మీద అడుక్కు తినమంటావా చెప్పు చోమ అలాంటి బాబాయ్ పదిహేనేళ్లుగా మా పొలం మీరు పండించుకుంటున్నా ఒక్క పైసా కూడా అడగలేదు ఇవాళ అవసరం వచ్చి మా పొలం మేము అమ్ముకుంటామంటేస్తున్నావా నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు గారు మీరు మాట్లాడుతుంది ఏమీ బాగాలేదు అరే ఆపరేషన్ వాడి పొలం వాడు పొలం మాట ఎత్తకుండా ఉంటామంటేనే పడుకొని పొద్దుటే వెళ్ళిపోండి లేదా అక్కర్లేదు మేమే వెళ్ళిపోతాం మీరేం బాధపడకండి ఊరేం గొడ్డుపోలేదు మహాలక్ష్మి మీ నాన్నకి మీ బాబాయ్కి రాముడికి ఉన్నంత తేడా ఉందమ్మా చట్ట ప్రకారం ఈ పొలం మీదే దాన్ని మీరు ఎప్పుడైనా ఎవరికైనా అమ్ముకోవచ్చు కావాలంటే మేము కూడా సాయం ఉంటాం మీరు పంచాయతీ అడిచిపోయి పరిగెత్తుకుంటా వచ్చి మీ పిచ్చి పిచ్చి వేసారు పొలంలో కలుపుని తీసినట్టు అనుకుంటున్నారా పిచ్చియా నోరు నోరు జారటం కాదురా మధ్యలో ఎవడైనా మాట్లాడాడంటే మెడకాయలు తెగిపోతాయి ఏంటండి మరి అన్యాయంగా మాట్లాడుతున్నారు ఎవడురా నువ్వు నువ్వు ఇది మాకు మాకు సంబంధించిన విషయం మధ్యలో మాట్లాడటానికి ఎవడువిరా నువ్వు మీరు మర్యాద లేకుండా మాట్లాడుతున్నారు మర్యాద ఎక్కువ ఇచ్చాను కాబట్టి ఇంకా ఈ ఊళ్ళో ఉన్నారు మళ్ళీ మర్యాదగా చెబుతున్నాను గోదావరి దాటి అవతలకి వెళ్ళిపోండి లేకపోతే గోదాట్టు కలిపేస్తా గారు నేను ఊరు వచ్చింది పొలం అమ్మ డబ్బు తీసుకెళ్ళడానికి ఆ పని కాకుండా కదలం చెప్పు చెప్పడానికి నువ్వెవ్ర చెప్పటానికి రా పశువా నాన్న మీరే చీ చేసుకుంటారా రెండు మొదలే చూడలేదు నా అంతేం చూస్తారు ఇంత గొడవ జరిగిన తర్వాత ఇక మా పొలం ఎవరుకుంటారు ఎవరు కొనకపోతే నేను కొంటానమ్మా కొంటావా పిడి కావాలా నీకు ఏది కావాలి వారం తిరగకుండా మీ డబ్బులు మీ చేతిలో ఉంటాయి ఉంటానండి ప్రెసిడెంట్ గారు డబ్బిచ్చి నిన్నే హైదరాబాద్ పంపిస్తానారయ్యా నేను హైదరాబాద్ రావటం ఏంటి ఊరుకోండి ఏంటి అమ్మాయి గారు మీరు కంగారు పడుతున్నారు ఆపరేషన్ చక్కగా జరుగుతుంది మీ నాన్నగారు నూరేళ్లు చల్లగా ఉంటారు ఏంటండి తప్పు మాట్లాడేనా భద్రాచలం అసలు నీ గురించి నువ్వు ఎప్పుడైనా ఆలోచించుకున్నావా ఆలోచించుకోవడానికి ఇంకేం ఉంటుందండి కష్టపడి పని చేయడం కడుపు నిండా తినడం యాలకు తొంగోడం అంతేనా అంతకు మించి ఇంకేం ఉంటుందండి ఉంది నీలో నీకే తెలియని ఒక గొప్ప కల ఉంది ఒక్క ముక్క ఇందులో మునిగిపోతున్న పడవను కాపాడి ఒడ్డుకు లాక్కొస్తుంటే నీలో సంజీవనీ పర్వతం మోసుకొస్తున్న హనుమంతుడు కనిపించాడు పంచాయతీలో అంత మందిని చితక బాధేస్తుంటే కొండల్ని పిండి చేస్తున్న భీవుడు నీలో కనిపించాడు చుడు భద్రచలం ఇన్నాళ్లుగా నీలాంటి వారి కోసమే వాళ్ళ నాన్నగారు వెతుకుతున్నారయ్యా నువ్వు వాళ్ళ నాన్నగారి చేతిలో పడితే ఛైకొండో ఛాంపియన్ అవుతావు భద్రాచలం కొండ తప్పితే నాకు ఇంకొక కొండ తెలియదండి బాబు అందుకే నువ్వు తెలుసుకోవాలి నువ్వు హైదరాబాద్ రావాలి నమస్కారం అండి నా బతుకు నన్ను బతుకనేయండి ఈ ఊరు ఈ ఏరు మా వాళ్ళు మా పొలం ఇవి చాలండి నాకు చూడండి గోదారమ్మ గడప దాటి నేను ఎక్కడికి రానండి నువ్వు రావాలి ఎస్ సూర్యుడు తాను ఉదయించిన చోటే ఉండిపోతానంటే లోకల్లో వెళ్తురుంటుందా కాబట్టి నువ్వు రావాలి నువ్వు రావాలి నువ్వు రావాలి ఇది ఇది మా అడ్రస్ కార్డు నువ్వు ఎప్పుడైనా రావచ్చు ఏమా బయలుదేరదా జింబడి పోను వా నానకిపోయను వాడి చేతులు విరిగి పోను పసి పిల్లలని కూడా చూడకుండా కొట్టడమ వాడు వాడి కొంప కూలి పోను మింగడానికి మెతుకులేని పుండకర్లు నా మొగుణ్ణి కొడతారా వీళ్ళు నాననమై పోను పుట్టింట్లో కూడా తిట్లు ఎదురు తొల్తో పడాల్సి వచ్చింది నాకు ఈ కర్మ ఏంటి ఏయ్ అంత తెలుస్తా ఏయ్ వాటర్ కేసలో ఇరికితి మిమ్మల్ని అందర్నీ బక్కుల roiతనే ఎడరుకొస్తున్నారు

ఆడెందుకు పడతారా ఆడు పడ్డా మీరు ఏమే అయినా పడవద్దు మొత్తం అందరూ కట్ట కట్టుకొని ఈ దిని పడుతురు గాని మమ్మల్ని ఇట్లా బతకనివా ఇన్నాళ్ళు మా రెక్కల ముక్కలయ్యేలా వండి పెడితే మాకు మంచి పేరే తెచ్చి పెట్టావు కొంచెడు బియ్యం వండి పెడితే కొంచెమైనా ఉంచకుండా దున్న తింటాడు అయినా మా బిడ్డే కదా అని ఊరుకున్నాం సోలెడు పప్పు వండి పెడితే సగం అన్నానికే సరిపెట్టుకు చస్తాడు అయినా మా అబ్బాయే కదా అని ఊరుకున్నాం కాలేదా అని ఒక్క ఓ రోజులైనా కాలేదు ఆవకాయ పచ్చడి పెట్టి పూటకి కిలో పచ్చడి చూపు నాకి పారేసి

ఆ సూట్ కేసులో ఏం తీసుకెళ్తున్నారు చూడండి మీకొకళ్ళు ఒకళ్ళు తోడున్నారు నాకెవరున్నారు అమ్మ నాన్నలే నాకు తోడు వదినమ్మ అమ్మ నాన్నల ఫోటో మాత్రం తీసుకెళ్తున్నా మీ సొమ్మేం తీసుకెట్టలేదు ఫోటో మాత్రమే చిట్ట నా కోసం ఎవరు రాకపోయినా నువ్వు వస్తావని నాకు తెలుసు అందుకే కూర్చున్నా ఎక్కడికి వెళ్తున్నావు చిన్నా పట్నానికి నా దగ్గర డబ్బులు లేవమ్మా పట్నం వెళ్తున్నాను బోల్డన్ డబ్బులు తెచ్చిస్తా నీకు ముందు వెళ్ళడానికి లేవు గానీ వచ్చిన తర్వాత పెద్ద మాస్టర్ చెప్పారు చిన్న ఎదిగే వయసు పారేయరు ఏరు ఖర్చు అయ్యే రూపాయి తిరిగి రావని జాగ్రత్తగా ఖర్చు పెట్టే పట్నం నుండి నీకేం తీసుకురాను మంచి పేరు తీసుకురా ఈ ఊర్లో అందరిని మంచోడు అంటారుగా అలాగే పట్నంలో కూడా అందరి చేత మంచివాడు అనిపించుకోవాలి మా అమ్మ నాన్న కూడా నేను చాలా మంచివాడనాలి అనాలి సరేనా గేదె పాలంతా స్వచ్ఛమైన మనసు అనేది నీకు అంతా మంచి జరిగింది మంచోడికి అంతా మంచి జరుగుద్ది నీకేం భయం లేదు నీకు అక్కడ ఏ ఇబ్బంది వచ్చినా వెనక ముందు చూడకుండా వచ్చేసే నువ్వు చేసే కష్టానికి ఎక్కడైనా కళ్ళకద్దుకుని పళ్ళలో పెట్టుకుంటారు భద్రాచలం ఇదిగో డబ్బు వద్దండి ఉంచరా మా దగ్గర భద్రాచలము అని ఒక కేకేస్తే చాలు మెరుపల్లే వచ్చేవాడు ఓ మాయల్లే వచ్చేవాడు వచ్చి మమ్మల్ని కాపాడేవాడు ఇప్పుడు మేము ఎవరిని కేకయ్యాలయ్యా ఆ కళ్ళంటే నీళ్ళేంటయ్యా పల్లెని వదిలి వెళుతుంటే తల్లిని వదిలి వెళుతున్నట్టుంది పైనవాడు వద్దనుకున్న నోరు లేని జీవాలు నిన్ను ఎత్తుకుంటూ వస్తాయి లక్ష్మణుడు మా పుట్టి పుట్టిరిగిన తర్వాత మొట్టమొదటిసారిగా ఊరు దాటి వెళ్తున్నా అయిన వాళ్లే అవమానించారు పనికి మాలిన వాణ్ణన్న పేరు మోసుకు వెళ్తున్నా రే భద్రాచలం నువ్వు చాలా గొప్పడివిరా అని మా వాళ్ళందరూ అనుకున్న రోజునే మళ్ళీ ఈ గడ్డ మీద తాలు పెడతా అప్పుడే ఈ నీళ్లు మళ్ళీ తాగుతారు జీవించమ్మా